ఓ యేసువా, కోరిన హృదయమున చేరి కొలువైతివా ఓ యేసువా. పాపినైన నన్ను పరిహసించలేదే, నీ చల్లని చేతులతో చేరదీసినావే. పాపినైన నన్ను పరిహసించలేదే, నీ చల్లని చేతులతో చేరదీసినావే. ప్రేమామూర్తివి, కరుణామూర్తివి, ప్రేమామూర్తివి, కరుణామూర్తివి, నీ ప్రేమకు నేనిలలో ఏమివ్వగలను? నీ ప్రేమకు నేనిలలో ఏమివ్వగలను? కోరిన హృదయమున చేరి కొలువైతివా ఓ యేసువా, కోరిన హృదయమున చేరి కొలువైతివా ఓ యేసువా. గడ్డి పోచనైనా నన్ను పిలచినావే, నీ ప్రేమలో కడిగి ఓదార్చినావే. గడ్డి పోచనైనా నన్ను పిలచినావే, నీ ప్రేమలో కడిగి ఓదార్చినావే. ప్రేమామూర్తివి, కరుణామూర్తివి, ప్రేమామూర్తివి, కరుణామూర్తివి, నీ ప్రేమకు నేనిలలో ఏమివ్వగలను? నీ ప్రేమకు నేనిలలో ఏమివ్వగలను? కోరిన హృదయమున చేరి కొలువైతివా ఓ యేసువా, కోరిన హృదయమున చేరి కొలువైతివా ఓ యేసువా.
దేవుని సేవకులు మరి నెహెమ్యా అన్నగారు చిల్లకల్లో డేవిడ్ అన్న మెయిన్ చర్చ్, మీరందరూ వెళ్ళారు చిల్లకల్లో. ఆ అన్నకి ఒక చిన్న బ్రాంచ్ ఒకటి ఉంది వేదాద్రిలో. అప్పుడు ఆ అన్న ఉన్నప్పుడు ఇప్పుడు నరేంద్ర ఈ విన్ను ఎలా ఉన్నారో అట్లా అన్నగారి దగ్గర ఉండి పాటలు కానీ చర్చి ఓడటం కానీ అవి చేసి, తర్వాత చిన్న బ్రాంచ్ అన్న స్టార్ట్ చేసిన తర్వాత వేదాద్రిలో అక్కడ స్థానిక దైవజనులుగా అన్న అపాయింట్ చేశారన్నమాట. ఇప్పుడు స్థానిక దైవజనులు అక్కడ బేతనీ తరపున నెహెమ్యా అన్న మన మధ్యలో ఉండటం అనుకోకుండా అనుమంచిపల్లి వెళ్ళి మన దగ్గరకు వచ్చారు. మా రండన్న మంచిగా ప్రేయర్ ఉంది మనకు అనేసి అంటే వచ్చారన్నమాట. ఒక 10 నిమిషాలన్న మనకు వాక్యం వినిపింపజేస్తారు.
Praise the Lord. మీ అందరికీ ప్రభునామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నా యొక్క వాక్యం నాకు తెలియదు. చాలా క్లుప్తంగా దేవుని వాక్యాన్ని మనం విషయాన్ని తీసుకువెళ్దాము. దేవుని వాక్యం నుంచి 79వ కీర్తన 6వ వచనాన్ని మనం చదువుదాం. 79వ కీర్తన 6వ వచనం.
నిన్నెరుగని అన్యజనుల మీదను,
నిన్నెరగని అన్యజనుల మీదను
నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము.
నీ ఉగ్రతను కుమ్మరించుము. దేవుని మాట దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా దేవ, మీకు వందనాలయ్యా. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి దేవా. మరి అనుకోకుండా మీ దాసుని మా జీవితాన్ని నడిపించి మీకు వందనాలు, మీ స్తోత్రాలు మేము చెల్లిస్తున్నాము. మీ దాసునికి ఇచ్చిన ప్రయాసాన్ని బట్టి దేవా, సంఘాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తూ మరి నిలబడుతుండగా మీరు నన్ను బలపరిచి స్థిరపరిచి మీ వాక్యం ద్వారా నాతో మాట్లాడి ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మరోసారి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చదువుకున్న దేవుని యొక్క వాక్యంలోని ఈ కీర్తన యొక్క సారాంశాన్ని మనం జ్ఞాపకం చేస్తే, ఈ కీర్తన భక్తుడు ఆసాపు ఈ కీర్తన రాశాడు. దాదాపు బైబిల్లోని ఆసాపు లేవి యొక్క గోత్రికుడు. ఆసాపు ఆ దినాల్లోనే గొప్ప సంగీత విద్వాంసుడు ఆయన. తర్వాత నెహెమ్యా కాలంలోని మరి ఒక ఉద్యోగం చేసేవాడు ఆసాపు. ఆసాపు అని పేరుకు అర్థం ఏమిటంటే సమకూర్చుట అర్థం దానికి. ఎందుకు ఈ విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తుంటే పిల్లరా, దేవుని పిల్లలు ఎప్పుడు మన యొక్క ఆత్మీయ జీవితంలో దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితాన్ని మనం ఎప్పుడు కలిగి ఉండాలి. ఒకవేళ మనుషులు మనం విడిచిపెట్టవచ్చు, లోకం మనం విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు విడిచిపెట్టేవాడు విడిచిపెట్టరా? విడిచిపెట్టడు. కాబట్టి ఈ యొక్క ఆసాపు దాదాపు 12 కీర్తనలు రాశాడు దేవుని సన్నిధిలోని. ఈ 12 కీర్తనలోని ఈ ఆసాపు యొక్క జీవితాన్ని మనం జ్ఞాపకం చేస్తే దేవాలయంలోని మరి పాటలు పాడుకుంటూ ఒక పెద్ద కుటుంబంగా ఒక నాయకుడిగా ఉండేటివాడు ఆయన. తర్వాత ఈ యొక్క ఆసాపు గురించి మనం ధ్యానం చేస్తే ఓబేదెదోము ఇంటి నుండి దేవుని యొక్క మందసము తీసుకుని వెళుతున్నప్పుడు ఈ ఆసాపు ఏం చేసిందంటే ఈ సంగీత వాయిద్యములను ఆయన వాయించుకుంటూ దేవుని సన్నిధిలో వారు పాటలు పాడుతూ దేవుణ్ణి ఆరాధిస్తూ భజన చేస్తూ ఆ దినాల్లోనే ఈ యొక్క ఆసాపు ఏం చేసిందంటే తన కుటుంబం అంతా తన యొక్క జీవితాంతం దేవుని సన్నిధిలో ఆయన తన కుటుంబంతో పాటు ప్రభుని వారు ఆరాధన చేశారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితాల్లోని ఆసాపు మనం నేర్పిస్తున్న పాఠం ఏమిటంటే దేవుడు ఆయన యొక్క ప్రేమ కలిగిన వాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన విమోచకుడు, సర్వశక్తిమంతుడు, సర్వాధికారి అయిన యేసుక్రీస్తు ప్రభు ఆయన యొక్క ఉగ్రతకు మన పాత్రులు కాకుండా దేవుడు మన క్షేమంగా ఉంచేటివాడు ఆయన. దేవుడు ఆయన మన క్షేమంగా ఉంచేవాడు. ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక దైవజనుడు అన్నాడు, నారుమడికి నీరెంత అవసరమో విశ్వాస జీవితంలో ప్రార్థనా జీవితం కూడా అంత అర్థమవుతుంది నా భాష. నారుమడికి నీరెంత అవసరమో విశ్వాస జీవితంలో ప్రార్థనా జీవితం కూడా అంత అవసరమే. ప్రియ దేవుని బిడ్డలారా, రక్షించబడిన మనము దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యం చేత, దేవుని యొక్క వాక్యము అనుదినము మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం దేవుని సన్నిధిలో దేవుని యొక్క ఉగ్రతకు మనం పాత్రలు కాకుండా దేవుని సన్నిధిలో ప్రార్థనా జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియులారా, ఒక మాట చదవండి దయచేసి. ఇది దీనికి ఉన్న చరిత్ర భాగం చదవండి, ఆ మాటలు చదవండి.
నిన్నెరుగని అన్యజనుల మీదను,
నిన్ను ఎరగని అన్యజనుల మీదను
నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను.
నీ నామమును బట్టి ప్రార్థన చేయుదుము. ఎవరి నామమును బట్టి అంట? ఏ నామమును బట్టి? దేవుని యొక్క నామం అంటే అర్థం ఏమిటంటే ఆయన స్వభావం, ఆయన యొక్క గుణగణాలు. కాబట్టి ఈ 79వ కీర్తన యొక్క కొంచెం నేను సారాంశాన్ని జ్ఞాపకం చేస్తాను మన వాక్యంలోకి వెళ్ళక ముందుగా. పిల్లరా, ఆ దినాల్లోని ఆసాపు రాశాడు ఈ కీర్తన. రాసిన తర్వాత ఆయన అన్యజనులు ఆ పరిశుద్ధ స్థలాన్ని వారు అపవిత్రపరిచారని, యెరూషలేమంతా పాడుదిబ్బగా వారు చేశారని గ్రహించి ఈ యొక్క ఆసాపు ఏం చేస్తుందంటే దేవుని సన్నిధిలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు? యెరూషలేమంతా పాడైపోయినది, యెరూషలేమంతా పాడుదిబ్బగా తయారు చేయబడింది. దేవుని సేవకుడైన ఆసాపు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ దేవుని యొక్క విశ్వాసమును కలిగి ప్రార్థనా జీవితాన్ని ఆయన ముందుకు కొనసాగిస్తున్నాడు. డేవిడ్ లివింగ్స్టన్ ఆయన ఆఫ్రికా దేశానికి వెళ్ళాడు. అక్కడ ఆఫ్రికా దేశస్తులందరినీ వారు చీకటిలో ఉన్నట్టు వారిని వెలిగించడం కొరకు ఆ యొక్క డేవిడ్ లివింగ్స్టన్ ఏం చేసిందంటే దేవుని ప్రజల దగ్గరికి వెళ్ళి దేవుని యొక్క వాక్యం వారికి తెలియజేశాడు. ప్రియులారా, దేవుని ఎరగని అన్యజనులు ఎవరైతే ఉన్నారో, దేవుని ఎరగని అన్యజనుల మీద దేవుని యొక్క ఉగ్రత రాకుండా ప్రియులారా, ఆ దినాల్లోనే యెరూషలేము యొక్క పట్టణము పాడైపోతుందని దేవుని సేవకుడు గ్రహించాడు. గ్రహించిన తర్వాత ఆ పట్టణం విషయంలో ఆయన ప్రార్థన చేశాడు. ఇప్పుడు చదివిన విషయాన్ని ప్రియులారా చదువు.
నిన్నెరుగని అన్యజనుల మీదను,
నిన్ను ఎరగని అన్యజనుల మీదను
నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను.
నీ నామమును బట్టి ప్రార్థన చేయుదుము. నిన్ను ఎరగని అన్యజనులంటే పిల్లరా, దేవుని ఎరగనట్టి వారు అనేకులు ఉన్నారు. వారు యెరూషలేము పాడైపోతుండగా, యెరూషలేము పట్టణము పాడుదిబ్బగా ఉండండి ఆ యొక్క ప్రాంతము కొరకు దేవుని సేవకుడు ఆసాపు లేచాడు. అయ్యా, యెరూషలేము పట్టణం మీద నీ ఉగ్రత రాకుండా, నీ ఉగ్రత వారి మీద కుమ్మరించుకోకుండా వారికి నీవు సహాయము చేయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలోని దేవుని పిల్లలుగా అమ్మా యేసు క్రీస్తు వారి వైపు మనం చూడాలి, కానీ మనుషుల వైపు ఎప్పుడు మనము చూడకూడదు. నేను చేస్తున్న ప్రాంతంలో విగ్రహారాధన భయంకరమైనది పిల్లలు. మా చుట్టూ ఎక్కువ చేపలు పట్టేవాళ్ళు జాలర్లు ఉంటారు బాగా. ఏ కుటుంబంలో ఏ ఇంట్లో చూసినా విగ్రహారాధన భయంకరంగా ఉంటుంది ఆ ప్రాంతంలో.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆసాపు ప్రార్థన చేస్తున్నాడు ఆయన. అయ్యా, నిన్ను ఎరగని అన్యజనులు నీ నామమును బట్టి ఎరగని వారి కొరకు నువ్వు ప్రార్థన చేయవు. నీ దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి కుమ్మరించున్నట్లుగా దేవుని సేవకుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఒక్క మాట చూసి నేను ప్రార్థన చేస్తా, నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. దేవుని వాక్యం చూడాలా? దేవుని యొక్క వాక్యంలోని దేవుని యొక్క కోపము ఎంత బలమైనదో అది న్యాయమైనదని ఆ పాపము లయపరచుటకు, దేవుని యొక్క నీతిని స్థాపించుటకు ఆయన తన యొక్క కోపము, ఆయన యొక్క ఉగ్రతను ఆయన కనపరిచేవాడని బైబిల్లో దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఒక్క మాట చూడండి, దేవుని యొక్క వాక్యము 90వ కీర్తన 7వ వచనం. నేను ముగిస్తాను.
నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము.
అమ్మా,
నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము.
నీ కోపం వల్ల మేము క్షీణించుచున్నాము, నీ ఉగ్రతను బట్టి మేము దిగులు పడుచున్నాము.
నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము.
ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కోపము, దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తే ఎంత భయంకరమైన పరిస్థితి మనం ఎదుర్కొంటాం చూడండి ప్రియులారా. ప్రియ దేవుని బిడ్డలారా, జయరాజ్ అయ్య గారు మా దగ్గరికి వచ్చేవాడు చిన్నకాలం. మేము చిన్నప్పుడు దేవుని మందిరంలో నేను పరిచర్య చేస్తున్నప్పుడు నేను పాటలు పాడేవాడిని, నడిపించేవాడిని. ఆ డేవిడ్ పాస్టర్ గారు అప్పుడప్పుడు పిలిపించేవాడు. తమ్ముడు, నేను ఖాళీగా ఉన్నాను, కొంత దేవుని వాక్యం చెప్పడానికి వచ్చాను తమ్ముడు అంటే, అన్న రాండి అనేవాడు అయ్యారు చెప్పేవాడు. పిల్లరా, ఆయన ఒక పాట బాగా పాడేవాడు అన్నయ్య జయరాజ్ గారు. ధన్యులు మయ ఈ ధరలో మేము యేసును మేము, ఆ పాట చాలా ఇష్టం నాకు, ఇప్పుడు అదే గుర్తుండదు పిల్లలు. చూడండి, మాకు నేర్పించాడు వచ్చి మా దగ్గరకు వచ్చినప్పుడు ఏమి నేర్పించాడంటే, బ్రదర్, దేవుని కొరకు నమ్మకంగా పరిచర్య చేయమన్నాడు. దేవుడు తగు కాలంలో ఆయన నిన్ను హెచ్చిస్తాడు, నీవు భయపడమాకని నాకు చాలాసార్లు చెప్పేవాడు జయరాజ్ గారు. పిల్లరా, వారు వేసిన పాఠాలు, వారు వేసిన ఆ యొక్క నడవడిక ఈరోజు మీరు దేవుని సేవలో వచ్చి ఈరోజు దేవుని యొక్క పరిచర్య నిలబడ్డారు. అవును, దేవుని సేవకుడు ఆసాపు ప్రార్థన చేస్తున్నాడు. పిల్లరా, వారి యొక్క అన్ని జనులు దేవుని యొక్క మందిరము ఆ స్థలము అపవిత్రపరచబడింది, యెరూషలేము పాడుదిబ్బలుగా అవి అలా ఉన్నది. కాబట్టి దేవుని సేవకుడైన ఆసాపు లేచి యెరూషలేము యొక్క పట్టణము పాడైపోతుందని దాని కొరకు ఆయన ప్రార్థన, అయ్యా మీ ఉగ్రత వారి మీదకి నీవు కుమ్మరించబాకు. కాబట్టి ప్రియులారా, ఈ ఉదయం, ఈ రాత్రి, ఈ ఉదయం, ఈ మధ్యాహ్న కాల సమయంలో యేసు క్రీస్తు యొక్క ఉగ్రత మన మీదకి వస్తే మనం ఏమైపోతాము? కాబట్టి దేవుని పిల్లలుగా మనం ఎప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి.
ఒకవేళ మనుషులు మనం విడిచిపెట్టవచ్చు, లోకం మనం విడిచిపెట్టవచ్చు, కానీ దేవుడు మనం విడిచిపెట్టేవాడు. కాబట్టి దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా దేవా, మీకు వందనాలయ్యా. మీ వాక్యము మీరు మమ్మల్ని ప్రేమించిన దేవుడు తండ్రి, నువ్వు నిమిత్త మాత్రమే తండ్రి, దేనికి పనికిరాని వాక్యం ప్రభు. అయ్యా మీకు వందనాలు. ఈ సహవాసము మీ పిల్లలు నాకు ఇచ్చిన మీకు వందనాలయ్యా. కొంత సమయం మీ బిడ్డలతో వాక్యం పంచుకునే భాగ్యం ఇచ్చారు ప్రభు. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాను. కుటుంబాన్ని బట్టి, సంఘాన్ని బట్టి, బిడ్డల బట్టి, దేవా మీ దాసులు చేస్తున్న పరిచర్య బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి విన్న వాక్యాన్ని మా బిడ్డలు వారి హృదయాలు నింపుకొని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ యేసు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.